మన భార్యని లేదా భర్తని, పిల్లల్ని లేదా కుటుంబాన్ని పలానా వ్యక్తులు మాత్రమే నాకు కుటుంబంగా కావాలని ఈ భూమి మీద పుట్టక ముందే పైలోకాల్లోనే మనం నిర్ణయించుకుంటామన్న విషయం తెలుసా? పెళ్ళి అయిపోయినాక చాలామంది వ్యక్తులు పశ్చాత్తాపడుతూ ఉంటారు, ఇలాంటి వ్యక్తినా నేను పెళ్లి చేసుకున్నది, ఎందుకు చేసుకున్నాను అని. ఈవిడిని కాకుండా వేరే ఆవిడని పెళ్లి చేసుకుని ఉంటే జీవితం అందంగా ఆనందంగా సాగేది అని అనుకుంటారు. ఈయనకి తెలియని విషయం ఏంటంటే ఆవిడ ఇంకా చుక్కలు చూపించేసి అత్యున్నత స్థితికి తీసుకెళ్ళిపోతుంది అని. దీన్నే దూరపు కొండలు నునుపు అని కూడా అంటారు. కాబట్టి నిజాన్ని గ్రహించి మనం ఎవరినైతే పెళ్లి చేసుకున్నామో వాళ్ళే మన జీవిత భాగస్వామి అని, వాళ్ళతోనే నిండు నూరేళ్లు కూడా ఆనందంగా ఈ సంసారాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుకోవాలి అని, గత జన్మల్లో చేసిన తప్పు ఒప్పులకు అనుగుణంగా ఆ ఫలితాలను అనుభవించడానికి అర్హులైనటువంటి భార్య, భర్తను, పిల్లల్నే మన కుటుంబ సభ్యులుగా ఎంచుకుంటాం. నప్పటం లేదు, ఒప్పటం లేదని భాగస్వాములను విడిచిపెట్టి వేరే పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి దాని ప్రతిఫలం కర్మ రూపంలో తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. ఇలాంటి మరిన్ని జ్ఞాన సంబంధిత వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.